ఎండలు, నీటి విడుదల కారణంగా మిడ్ మానేరు అడుగంటింది. దీంతో గతంలో ముప్పునకు గురైన గ్రామాలు ఒక్కొక్కటిగా తేలుతున్నాయి. గతంలో ప్రాజెక్టు కారణంగా ఊర్లను వదిలి నిర్వాసితులుగా మారిన గ్రామస్తులంతా తిరిగి గ్రామాల్లోకి వచ్చి తమ జ్ఞాపకాలు నెమరవేసుకుంటున్నారు. కొందరు తమ ఇళ్లు, వ్యవసాయ భూములను పరిశీలిస్తుండగా మరికొందరు అప్పటి తమ వైభవాన్ని తలుచుకొని కంటతడి పెడుతున్నారు.
పదుల సంఖ్యలో గ్రామాలు త్యాగం చేస్తేనే ఒక ప్రాజెక్టు రూపుదిద్దుకుంటుంది. ఆ ప్రాజెక్టు నిర్మాణం కోసం గ్రామస్తులు తమ జ్ఞాపకాలను చంపుకోవాలి. ఇల్లు, వాకిలి, వ్యవసాయ భూములను వదులుకోవాలి. ప్రభుత్వం ఇచ్చిన అరకొర పరిహారం తీసుకుని తమ సొంత ఊళ్లను వదిలి వెళ్లిపోవాలి. సరిగ్గా రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలంలో చేపట్టిన మిడ్ మానేరు ప్రాజెక్టు నిర్మాణ సమయంలోనూ ఇదే పరిస్థితిని ఎదుర్కొన్నారు ఇక్కడి ప్రజలు. ప్రాజెక్టు కోసం దశాబ్దాల కాలం పాటు వైభవంగా బతికిన తమ ఇండ్లను వదిలి అక్కడి నుండి వెళ్లిపోయారు. తర్వాత మిడ్ మానేరు నిండిపోవడంతో ఆ పల్లెలన్నీ జలసమాధి అయ్యాయి. ఇటీవల మిడ్ మానేరు నుంచి మల్లన్న సాగర్కు నిరంతరాయంగా నీరు ఎత్తిపోస్తూ ఉండడంతో క్రమంగా ప్రాజెక్టులోని నీటి మట్టం తగ్గిపోయింది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యం 27.5 టీఎంసీలు కాగా ప్రస్తుతం ఇందులో 7.5 టీఎంసీల నీరు మాత్రమే ఉంది. ఇది కాక కాళేశ్వరం, ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టుల నుంచి ఇన్ఫ్లో కూడా లేకపోవడంతో జలాశయం దాదాపు అడుగంటిపోయింది. దీంతో గతంలో జలాశయంలో మునిగిన గ్రామాలు ఒక్కొక్కటిగా తేలుతున్నాయి.
ఈ మిడ్ మానేరు వాటరు మరి లోపలికి వెళ్ళిపోవడం ద్వారా మా పాత ఊర్లోకి వచ్చి ఈ ప్రాంతాన్ని చూసి పానం చలించిపోయింది. ఎందుకంటే ఒకప్పుడు ఇదే గుడి కాడ మేము చిన్నప్పుడు ఆడుకునేటోళ్ళం. మాది ఇదే ఇల్లు అని చిన్నప్పటి జ్ఞాపకాలు చూస్తే మరి ఇప్పటికి చాలా తేడా ఉంది. కళ్ళకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఎవరి బతుకుదెరువు వాళ్ళదే అయిపోయింది. పుట్టకొకలు గుట్టకొకలు అన్నట్టు అయిపోయింది. ఇక్కడ స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ అక్కడ మనకు అది ఏదైనా ప్రశాంతత కావాలన్నా కానీ అక్కడ జనం అందరూ కూర్చొని మాట్లాడుకునేది. ఇప్పుడు ఆ ప్రేమలు అనేటివి మొత్తానికి లేకుండా అయిపోయినాయి. ఇప్పుడు అక్కడికి ఈ పాతూర్లకును అక్కడికి చాలా బాగా తేడా ఉంది.
గత 5 సంవత్సరాల నుండి మా మిడ్మానేరు వరదవెల్లి గ్రామం పాత ఊరిలో నేను పోవడం జరిగింది. వాటర్ పోలేక ఉండడం వల్ల అందులో వాటర్ ఉన్నాయి కాబట్టి ఈరోజు మా పాత ఇల్లు మరియు హనుమాన్ టెంపుల్, మా శ్రీ రేణుకామాత టెంపుల్ నేను చూడడం జరిగింది. ఆ చూసిన గత 20 సంవత్సరాలు ఇక్కడే పుట్టినాం కాబట్టి, ఇక్కడే పెరిగినాం, ఇక్కడే కాబట్టి ఆ చూసిన చూడడం వల్ల చాలా కన్నీరు దాచాము. ముప్పు గ్రామ ప్రజలకు న్యాయం జరగలేదు. అలాగే శ్రీ దత్తాత్రేయ వరదవెల్లి గుట్టపైకి పోవాలంటే చాలా ఇబ్బంది ఉంది. ఏమున్నా డిసెంబర్లో నీళ్ళు ఉండడం వల్ల అధికారులు స్టీమరు ఇవ్వడం వల్ల దానిపై పోయి దత్తాత్రేయ జయంతి ఉత్సవాలు 3 రోజులు కార్యక్రమం జరపబడుతుంది. మాకు అక్కడ పోవడానికి దారి చేయాలని కోరుచున్నాము.
మిడ్మానేరు జలాశయం ఎండిపోవడంతో గతంలో ముంపుకు గురైన కొదురుపాక, నీలోజుపల్లి, వరదవెల్లి, షభాష్పల్లి, రుద్రవరం, సంకేపల్లి, అనుపురం, కొడుముంజ, చీర్లవంచ, చింతల్ఠానా, గుర్రంవానిపల్లి గ్రామాల్లోని ఇండ్లు బయటపడ్డాయి. దీంతో అనేక మంది నిర్వాసితులు ఆయా గ్రామాలను సందర్శిస్తున్నారు. తాము పుట్టి పెరిగిన ఊర్లోకి వెళ్లి అప్పటి తమ ఇండ్లు, పొలాలు, పాఠశాలలు, ఆలయాలను తనివితీరా చూసుకుంటున్నారు. ఆ గ్రామంతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి గురవుతున్నారు.
ఈ మిడ్మానేరు గత జ్ఞాపకాలను చూడాలని చెప్పి ఈ ఊరికి రావడం జరిగింది. ఈ ఊరును చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. 12 గ్రామాలు, 12,000 మంది నిర్వాసితులు నిరాశ్రయులయ్యారు. మరి ఈ గ్రామం మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి నిలువుటెద్దు సాక్ష్యం. నిర్వాసితులకు మాత్రం చేసింది ఏమీ లేదు. చూస్తే కూలిపోయిన గోడలు, భూకంపం వస్తే ఎలా ఉంటుందో అలా ఉంది ఈ గ్రామాల పరిస్థితి. మరి కుల వృత్తులు కానీ చాకలి, మంగలి, కుమ్మరి, గౌడు, అడ్రంగి తదితర కుల వృత్తుల వాళ్ళకు ఉపాధి అవకాశం లేకుండా పోయినాయి. నిర్వాసితులకు గత ప్రభుత్వం 5,04,000 రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చింది. ఆ హామీ కోసం ఎన్నో ఉద్యమాలు చేశాం, ఆమరణ నిరాహార దీక్ష చేశాం, వంట వార్పు చేశాం, 10,000 మందితో పాదయాత్ర చేసినాం. ఎన్ని ఉద్యమాలు చేసినా కనీసం కనికరించిన ఈ ప్రభుత్వం ఇప్పుడు కొత్త సర్కార్, ప్రజాప్రభుత్వ సర్కార్ నిర్వాసితుల పక్షాన కొట్లాడిన వారు ఈరోజు పదవిలో ఉన్నారు. వారు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యక్షంగా మాతోటి ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. వారికి అన్ని తెలుసు. నిర్వాసితులను ఆదుకోవాలని చెప్పి వేడుకుంటున్నాను.
ఇవి చూస్తే చాలా బాధగా ఉన్నది. అప్పుడు ఇక్కడ మేము ఒక రచ్చబండ రావి చెట్టు ఉండే, మాకు ఒక గద్దె ఉండే. ఇక్కడ ఒక ఎప్పుడు చూసినా ఎండ ఒక 30-40 మంది కూర్చొని మాట్లాడుకుంటున్నాము, సేద తీర్చడు, ఇది ఎట్లా అది అట్లా అని చెప్పి పంటల గురించి కానీ దాని గురించి కానీ మాట్లాడుకు. ఈ వాటర్ అనేది తగ్గినా కొద్దీ మా ఇల్లు తేలినా కొద్దీ మాకు చాలా బాధాకరంగా ఉన్నది. మాకు ఇది ఎటు చూసినా ఏము చెప్పుకోరాని పరిస్థితి ఉన్నది. ఇప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు చాలా హామీలు ఇచ్చారు, మమ్మల్ని ప్రజలను మోసం చేశారు. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా మమ్మల్ని మా నిర్వాసితులను ఆదుకొని మాకు 5,04,000 ఇప్పించి మాకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాం.
ప్రాజెక్టు నిర్మాణంలో 12 గ్రామాలు జలసమాధి కావడంతో కుల వృత్తులపై ఆధారపడ్డ ఎంతో మంది రోడ్డున పడ్డారు. సరైన ఉపాధి దొరక్క మరెంతో మంది కూలీ పనులు చేసుకుంటూ కుటుంబాలు పోషించుకుంటున్నారు. గత ప్రభుత్వం ఎకరాకు 5 లక్షల రూపాయలు గత ప్రభుత్వం ఎకరాకు 5 లక్షల రూపాయలు పరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చి విస్మరించింది. కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమైనా మిడ్మానేరు తమ కష్టాలు పట్టించుకోవాలని, తగిన పరిహారం చెల్లించాలని నిర్వాసితులు కోరుతున్నారు.